ని సరళీకృతం చేసి రైతుకి ఇబ్బంది పెట్టకూడదని పొగాకు ఉంటుంది. మీరు తెచ్చేటప్పుడు తేమ శాతం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది, తేమ శాతము ఇరవైకి మించి ఉండకూడదు. మీకు తెలుసు, పొగాకు ముట్టుకుంటే తెలిసిపోద్ది. మీరు తీసుకొచ్చే పొగాకులో తేమ ఎక్కువైతే ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. అది రెండు నెలలకు మూడు నెలలకు మళ్ళీ మొత్తం ఫంగల్ ఫంగస్ వచ్చేసి పాడైపోతుంది. అందువల్ల తేమ సరైన మోతాదులో ఉండాలి. రెండు, పొగాకు చెక్కు కట్టేటప్పుడు కొంచెం ఓపిక, ఒక ఇద్దరు ఎక్కువ మనుషులు పెట్టుకొని అయినా సరే నల్లాకు కానీ పచ్చాకు కానీ, లేకపోతే ఏదైనా కుళ్ళిపోయింది, లేకపోతే కలర్ మారింది, ఎట్టి పరిస్థితుల్లో తీసేయాలి. అది ఒకటి ఉంటే మనం ఇప్పుడు ఈ పొగాకు ఎన్ని రోజులు పెడతామో తెలియదు. నాలుగు నెలలు ఉండొచ్చు, ఐదు నెలలు ఉండొచ్చు, ఆరు నెలలు ఉండొచ్చు. ఇది ఉంటే మధ్యలో ఆ చెక్కు చెక్కు పాడైపోతుంది. కాబట్టి మాయిశ్చర్ కరెక్ట్గా ఉండాలి, పాడైపోయిన పొగాకు తీసుకురాకూడదు. అప్పుడే మనకి సిఆర్లు పడకుండా ఉంటాయి. సిఆర్ పడింది అనుకో, మళ్ళీ కండిషన్ మళ్ళీ చెక్కులన్నీ తీసుకెళ్ళి పెట్టుకోవాలి. కానీ రైతు దగ్గర అన్ని రకాల పొగాకు ఉంటుంది. మీకు ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఏదైతే మూడు రకాల గ్రేడ్లు పెట్టారో ఆ గ్రేడ్లో ఫిట్ అయ్యే పొగాకు ఎంత చేశారంటే నూటికి నూరు శాతం కొంటారు. ఒకవేళ మీ దగ్గర ఇది కాకుండా ఏదన్నా ఉంటే కనుక పొగాకు ఉంచండి. మళ్ళీ ప్రభుత్వంతో అది కూడా మాట్లాడుతున్నాం, కొంచెం ఒక వెయ్యి రెండు వేలు తక్కువతో ఇంకేదన్నా ఒక గ్రేడ్ పెట్టి చేయమని అడుగు అడగబోతా ఉన్నాం. అడిగాము, ఇంకా నిర్ణయం తీసుకోలేదు వాళ్ళు. కాబట్టి అది ఉంటే రేపొద్దున అదే రేపు పదివేలు అమ్ముతుందేమో. ఎవరు ఎవరు చూశారు? ఆ?